తిమోతికి రాసిన పత్రికలో ఒక మాట చదివించేసి ముగించేస్తాను. నాలుగో అధ్యాయం పదకొండో వాక్యం నుండి, నీ యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసము విశ్వాసులకు మాదిరిగా ఉండము. నేను వచ్చు వరకు చదువుట ఎందును హెచ్చరించుట ఎందును బోధించుట ఎందును జాగ్రత్త పడుము. పెద్దలు హస్తనిక్షేపము పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచనమూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరము అలక్ష్యము చేయుకుము. నీ అభివృద్ధి నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకునుము. నిన్ను గురించియు నీ బోధన గురించియు జాగ్రత్త పడుము, వీటిలో నిలకడగా ఉండము. నీలాగు చే నువ్విలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందువు. చప్పట్లు కొట్టు. ఎన్ని అద్భుతమైన విషయాలు. దీన్ని విభజిస్తే ఒక అద్భుతమైనటువంటి ఉపదేశమైంది. కానీ ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, నిన్ను గురించి నీ బోధన గురించి జాగ్రత్త పడి నిన్ను నీ బోధ విన్న వారిని కూడా రక్షించుకోవాలి అన్నాడు. అంటే సరైనటువంటి బోధ విశ్వాసిని పరలోకానికి నడిపిస్తుంది. ఏది మంచిదో ఏది చెడ్డదో సరైనటువంటి బోధన బోధించుట వలన ప్రజలకి ప్రభువుని చూపించి పరలోకం మీద మక్కువను కలిగిస్తే స్తోత్రం చెప్పాలి. దేని మీద మక్కువ కలగాలి ఒక విశ్వాసికి? పరలోకం మీద మక్కువ కలగాలి. చాలామంది ఏమంటారంటే, కొంతమంది ఈ మధ్యకాలం నేను వింటున్నాను, ఎందుకమ్మా మీరు అంత ఖరీదైన పట్టు చీరలు కడుతున్నారు, ఎందుకు ఒక్కొక్కరు ఒంటి మీద లక్షల రూపాయల బంగారం పెట్టుకుంటున్నారంటే, వాళ్ళకి నేర్పించిన బోధ చెప్పనా? మా దేవుడు మమ్మల్ని ఎంతగా ఆశీర్వదించాడో ప్రజలకు తెలియాలంటే మేమేం చేయాలి? ఖరీదైన పట్టు వస్త్రాలు, ఖరీదైన బంగారం తె పట్టుకుంటే ఇలా దేవుడు ఎంతగా ఈయన్ని దీవించాడో చూడండి అని ప్రజలకు తెలిసిద్ది. సాతానుడు చూసేవి ఎంత మోసం చేశాడో, ఎంత మోసం చేశాడో తెలుసా? బైబిల్ స్పష్టంగా మాట్లాడుతుంది, మీరు తగుమాత్రపు వస్త్రాలు ధరించండి, వెలగల వస్త్రాలు వేస్ట్ చేయకండి, డబ్బులు వేస్ట్ చేయకండి. అర్థమవుతుందా? మీరు పై అలంకరణకి విలువ ఇవ్వకండి, వెలుపుట అలంకారానికి విలువ ఇవ్వద్దు, లోపల అంతరంగ అలంకారానికి మీరు ప్రాధాన్యత ఇవ్వండి. మీ సద్గుణాలని, మీ సత్ మీ మీ సుగుణాలను చూసి ప్రజలు మీ దేవుణ్ణి మహిమపరచులాగున మీ సద్గుణం ఈ లోపల అంతరంగములో మంచి గుణగణాలు కలిగి నడవండి అని బైబిల్ చాలా విషయాలు స్పష్టంగా మాట్లాడుతుంటే, ఇప్పుడు ఆయన గొప్పవాడని చూపించుకోవడానికి ప్రభు వస్తే ఆయన మహారాజుగా వచ్చేవాడే కదా. బంగారం వజ్రాలతో పొదిగింపబడిన కిరీటాలు పెట్టుకుని ఉండేవాడే కదా ప్రభు. ఒకసారి ఆలోచించండి, ఆయన ఒంటి మీద పది పైసలు విలువ చేసే బంగారం లేదే. కేవలం ఆయన బ్రతుకు దినాలన్నీ ఒక్క అంగీతోనే బ్రతికాడే. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు ఆయన. ఒక పేద కూలివాని కడుపులో పుట్టాడు ఆయన. వాళ్ళ నాన్నగారు, ఆయన చాకిన నాన్నగారు ఏం పని చేస్తాడు? వడ్రంగివాడని అనిపించుకున్నాడు. వడ్రంగి వాళ్ళకి అప్పుడు ఎంత డబ్బులు వస్తాయి? వాళ్ళ నాన్న చెమట తీసి సంపాదించేటువంటి వాడు. ఆ తండ్రికి కూలి పిల్లవాడు, ఒక కూలి పిల్లవాడు అనిపించుకున్నాడు. ఆ తండ్రికి సహకారిగా ఉన్నాడు, చెమట తీశాడు. సాయంత్రానికి కూలి తీసుకుని వెళ్ళి గోధుమ పిండి కొనుక్కొని రొట్టెలు కాల్చుకొని తినే స్థితిలో ఉంది ఆ కుటుంబం. ఆయన గొప్పవాడు అనిపించుకోవడానికి డబ్బు కాదు, ఆయన గొప్పవాడు అనిపించుకుంది ఎక్కడో తెలుసా? ఈయనలో పాపము లేదు, ఇతడు నీతిమంతుడు, అది ఆయనకు ఘనత. ఈయన అందరి వంటి వాడు కాదు, ఈయన ఒక ప్రభావం కలిగిన వాడు. ఇతనికి భూమియు ఆ సముద్రమును గాలి లోబడుతుంది. ఈయన ఎవరో శక్తి కలిగినటువంటి వాడు. అయ్య బాబోయ్, ఈయన చచ్చిపోయినటువంటి వారిని లేపుతున్నారు, ఈయన ఎవరో. ఇది కదా శక్తి. స్తోత్రం చెప్పండి. ఇది కదండి ప్రభావం. డబ్బు ద్వారా, ఎండి బంగారాలు పెట్టుకున్నట్టు ద్వారా ప్రభావమా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. నా మట్టుకు నాకే సిగ్గేసింది. ఒకసారి నేను మంచి వాచి పెట్టుకున్నా. వాచి పెట్టుకుంటే ఈ చేత్తో పట్టుకుంటేనేమో ఈ చేయి చూపించాల్సి వస్తుంది వాచి, ఈ చేత్తో పట్టుకుంటేనేమో ఈ చెయ్యి అందరికీ కనిపిస్తుంది. అసలు వాళ్ళు ఏమనుకున్నారో నాకు అనవసరం, కానీ నా మటుకు నాకే ఇటు చూసినదే కనపడుతున్నాయి, పనికి మాలింది, ఇటు చూసిన వాచి కనపడుతుందని ఛీ, ఇక వాచి పెట్టుకోకూడదని పక్కన పడేశాను. దేవుని దయ వలన అతి త్వరలో సెల్ ఫోన్ వచ్చింది, టైం అర్థమవుతుంది. స్తోత్రం చెప్పాలి ఒకసారి, రెండు చేతులు చెప్పగలరా? అంటే నా బుద్ధి మంచిది కదలేండి, మీ బుద్ధి మంచిదైతే వాచీలు పెట్టుకోండి, తప్పేం లేదు. హల్లెలూయా. నా బుద్ధి పనికిమాలిన బుద్ధి, ఇట్లా అనగానే ఇది కనపడుతుంది, ఇలా అంటేనేమో ఇది కనపడుతుంది, ఇలా అంటేనేమో ఇది కనపడుతుంది. అయినా ఇది పెట్టుకున్న దగ్గర నుంచి చాలామంది ఇలా అనాలనిపిస్తుంది. చిన్నప్పుడు తిరుపతమ్మ కథ తినేవాడిని. ఆ మధ్యలో జనాన్ని నవ్వించడానికి ఒకడు చెప్పాడు, వాళ్ళ కూతురికి గాజులు వేయించిందంట వాళ్ళమ్మ. వాళ్ళ కూతురికి గాజులు వేయించి, మట్టి గాజులు ఉంటాయి కదా, అంతకుముందు గాజులు గాజులు మలారం తీసుకొని వచ్చేవాళ్ళు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకేసుకుంటారు ఒక్కోసారి. ఆ అమ్మాయికి ఎప్పుడు రెండు గాజులే ఉండేవి. ఆ రోజు ఏదో పండగ వచ్చిందని వాళ్ళ నాన్న ఇటు రెండు డజన్లు ఇటు రెండు డజన్లు లేపించాడు. వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, మీ నాన్న బజార్లో కూర్చున్నాడు పిలిచిరావే అని పంపించిందట. వెళ్ళి నానా అమ్మ పిలుస్తుందని చెప్పరాదు, నానోయ్ అమ్మ పిలుస్తుంది, నానోయ్ అమ్మ పిలుస్తుంది అంటుందట ఆ పిల్ల. అంటే దాని అర్థం ఏంటి? గజ్జల పట్టీలు పెట్టిన మనిషి సామాన్యంగా నడవదు. ఎందుకంటే సైలెంట్గా వేసిందనుకో అడుగు, సైలెంట్గా ఎత్తే మోత రాదు. అందుకని ధన్ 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 గజ్జల పట్టీలు అటు బొయ్యాలు కూడా ఇటు చూడాలా, ఎవర్రా గజ్జల పట్టి మనిషి అని. దేవుని దయ వలన అహంకారం, లోక సంబంధమైనటువంటి గొప్పతనం చూపించుకోకుండా ఎక్కడికక్కడే ప్రభు మనల్ని క్రమపరుస్తూ బుద్ధిమంతులుగా చేసి, ప్రభువే మన ఆకర్షణ, ప్రభువే మన విలువ, ప్రభువే మన ఆధారం. ఎండి బంగారాలను బట్టి అతిశయం కాదు, ప్రభునందే అతిశయించాలని పౌలు కూడా చెప్పారు కదా. హల్లెలూయా. సరైన బోధ లేకపోతే బోధించినవాడు, బోధ విన్నవారు నరకానికి వెళ్ళిపోతారు. అందుకనే నిన్ను నీ బోధ విన్నవారిని రక్షించుకో, పరలోకానికి తీసుకెళ్ళు అన్నాడు. అందుకని ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. మీకు ఒకవేళ ఈ లోకంలో పెద్ద ధనఘనతలు, ఆస్తిపాస్తులు లేకపోయినా పరలోక రాజ్యానికి మీరు చేరుకునే కృప, అధికారం, ఆ యొక్క ఉపదేశాన్ని దేవుడు మనకిచ్చాడు. స్తోత్రం చెప్పాలి. ఒకవేళ మీలో ఎవరికైనా రెండు పేటల తాడు లేదని బాధపడుతుంటే ఉన్న మనిషిని అడగండి, అమ్మా నువ్వు చచ్చిన రోజు నీ పేటల తాడు నీతోనే వేస్తారా అని. ఎక్కడమ్మా రెండు పేటల తాడేమో పెద్దది అడిగింది, నక్లీస్ ఏమో ఆల్రెడీ చిన్నది ఆఫర్ పెట్టుకుంది, నీకేందమ్మా?
పాత చీరలు నేను కట్టుకున్న చీరలు అన్నీ పెట్లో వేస్తారమ్మాయా, నేను కప్పుకున్న దుప్పట మాత్రం పెట్టులోనే. ఎందుకంటే అసలు అయ్యని ఎందుకు వేస్తారంటే మళ్ళీ కప్పుకుంటే దెయ్యమై పట్టిద్దని భయం, లేదంటే అవి కూడా ఎరిల్లు. అందుకని కొంతమంది చూస్తుంటాను నేను, మరే మొన్న కొన్న చీర కూడా వేసి వేసి ఆ లోపల నా చీర అంటే ఆమె చాలా ఇష్టం, అది కూడా వేయి. ఆమె నిన్న తల కింద పెట్టుకుని దిండు అది కూడా చేయి లోపలే. నేను సమాధుల దగ్గరికి ఎవరైనా పాతి పెట్టడానికి వెళ్ళినప్పుడు దిండ్లు తెగ ఉంటాయి అక్కడ. ఏంటి దిండ్లోనే ఏంటి వాళ్ళు వేసుకుని దిండ్లు అని తీసుకుని సమాధులు వేస్తున్నారు వాళ్ళు. భయం. ఇది జీవితం. మన గురి పరలోకానికి వెళ్ళాలా. స్తోత్రం చెప్పాలి. నువ్వు ప్రభువును సంపాదించుకోవడానికి ప్రయాసపడాలా, కష్టపడాలి. అంతేగాని ప్రభువును కానీ సంపాదించుకుంటే నీకేది అవసరమో దేవుడు అన్నీ ఇస్తాడు. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, అప్పుడు మీకు ఏది అవసరమో ఇస్తానన్నాడు. కనుక ఇప్పుడు నేను సేవకుడిని ఎందుకు గౌరవించాలంటే ఆయన సరైన బోధ, ఆయన బోధించే సరైన బోధ పరలోకానికి మిమ్మల్ని నడిపించడానికి దోహదపడుతుంది ఆ బోధ. స్తోత్రం చెప్పాలి. లోకంలో చాలా బోధలు ఉంటాయి, అది ఈ లోకంలో సంపాదించుకోవడానికి, నీ జ్ఞానాన్ని పెంచుకోవడానికే కానీ ఇక్కడ బోధించే బోధ నిన్ను పరలోకానికి చేర్చే బోధ.